నాకు కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను, వేడయింది. దాంట్లో చెక్క మొగ్గ అండి ఇంత వేసేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేయాలండి. ఉల్లిపాయలని ఇలా వేపేసుకోవాలండి. అంత మాత్రం వేగితే చాలు. ఇప్పుడు 2 టమాటాలు అండి, కోసి పెట్టుకున్న 2 టమాటాలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, 2 టమాటాలు. ఇవి బాగా మెత్తంగా వేగిపోవాలి. టమాటాలు మెత్తంగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంకో అర స్పూన్ వేసేసుకోండి. 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా బాగా వేపేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేపేసాను. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బోటి అండి. నేను కొంచెం వేస్తున్నానండి, కొంచెంతో చేసి చూపిద్దామని కొంచెం చేస్తున్నానండి. ఇది అలాగే 10 నిమిషాలు ఉడకనిస్తే దాంట్లో వాటర్ అనేది ఊరిద్దండి. ఇప్పుడు దాంట్లో ఉండే వాటర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు లీటర్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి, అంటే ఒక గ్లాసుడు అండి. ఇప్పుడు దాంట్లోనే పసుపు ఒక అర స్పూను, కారం అండి 2 స్పూన్లు. ఇది ముందు ఈ బోటి అనేది బాగా ఉడికిపోవాలండి మెత్తంగా. తర్వాత సొరకాయ వేసుకోవాలి. ఇప్పుడే వేస్తే సొరకాయ అనేది హల్వా అయిపోయి బోటీలో ఇది మాత్రం అలాగే ఉంటుందండి. అందుకని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత అయితే కొంచెం ఉప్పు వేసేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 6-7 విజిళ్ళకి పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ఉడికిపోయింది. నేను ముందు పోసిన గ్లాస్ వాటర్ అయితే సరిపోలేదండి, మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ పోసాను. 10 విజిళ్ళకైతే పెట్టానండి. అది మెత్తంగా ఇప్పటికి అయ్యింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న సొరకాయ అండి ఇప్పుడు వేసేయాలి. ముందే వేస్తే అది మెత్తంగా అయిపోద్ది. ఇప్పుడు దాంట్లోనే కొబ్బరి, ధనియాలు వేసిన మసాలా వేసేయాలండి. ఇంకొంచెం వాటర్ కలిపి వేసేసుకోవాలి. కస్తూరి మేతి అండి ఒక అర స్పూన్ వేసేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు అంతా కలిపేసి ఒక 2 విజిల్ 3 విజిళ్ళకైతే పెట్టేద్దామండి, మెత్తంగా అయిపోద్ది. 3 విజిళ్ళకైతే ఇది మెత్తంగా అయిపోయింది. మూత తీసేసి చూస్తే ఇలా ఉంది చూడండి, ఇలా మెత్తంగా ఉడికిపోయిందండి. ఉప్పు చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. కూర అయితే రెడీ అయిపోయిందండి. చివరగా మనం దించుకునే ముందు కొత్తిమీర వేసి చూసుకొని దించేసుకోవడమేనండి. అంతేనండి. స్టవ్ ఇంకా కట్టేయండి. బోటి సొరకాయ షేర్వా అండి, సూపర్గా ఉంది. టేస్ట్ చేశాను నేను. మీకు కూడా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దా మా ఛానల్ చూడనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుందండి కూర అయితే. చాలా thanks అండి.